Hare Krishna. ISKCON సంస్థని పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో his divine grace పరమ పూజ్య శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు మన భారతీయ సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తంగా స్ప్రెడ్ చేయడం కోసము ఇస్కాన్ సంస్థని అమెరికాలో స్థాపించడం జరిగింది. ఆ విధంగా గత యాభై సంవత్సరాలలో నూట ఇరవై దేశాల పైగాలో సుమారు ఏడు వందల పైగా మందిరాలు స్థాపించడం జరిగింది. ఈ మందిరాల ద్వారా సమాజంలో ఒక స్పిరిచువల్ అవేర్నెస్ని క్రియేట్ చేసి సమాజాన్ని భగవంతునికి దగ్గరగా మరియు ప్రకృతి దగ్గరగా మరియు ప్రకృతి నియమాలు పాటిస్తూ సుఖంగా సంతోషంగా జనాల్ని తయారు చేయడమే సంస్థ యొక్క ఉద్దేశము. మామూలుగా మందిరాలు అంటే అవి ఒక దేవాలయ దేవాలయాలు అని అంటారు. కానీ ఇస్కాన్ సంస్థ వరకు వచ్చేసరికి ఇస్కాన్ సంస్థ అనేది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు. ఇస్కాన్ సంస్థ అనేది ఒక విద్యాలయము, ఒక వైద్యాలయము. విద్యాలయం అని ఎందుకంటున్నామంటే మామూలుగా భౌతిక విద్య అనేది మనల్ని కేవలం బతకడం మాత్రమే నేర్పిస్తుంది. కానీ ఇస్కాన్ సంస్థలో నేర్పించే విద్య బతకడం మాత్రమే కాదు, ఎందుకు బతకాలి, ఎలా బతకాలి అని కూడా నేర్పిస్తుంది. ఈరోజు సమాజంలో కొరవడింది అదే. కాబట్టి ఇస్కాన్ సంస్థ ద్వారా ప్రపంచం మొత్తం ఈ మన భగవంతుడు మనకిచ్చిన అతిపెద్ద బహుమతి భగవద్గీత. ఈ భగవద్గీత జ్ఞానాన్ని ప్రపంచం నలుమూలలు కూడా వ్యాప్తి చేస్తుంది ఇస్కాన్ సంస్థ. తద్వారా సమాజానికి సరైన మార్గనిర్దేశకం చేస్తుంది. ఈరోజు సమాజంలో కొరవడింది ఆధ్యాత్మిక జ్ఞానం మాత్రమే, అన్నీ ఉన్నాయి. సో దాన్ని లేపడం వల్ల దుఃఖము. కాబట్టి అజ్ఞానం వలన పాపము, పాపం వలన దుఃఖము. కాబట్టి ఆ అజ్ఞానాన్ని మనం పారదోలడం ద్వారా ఈ భగవద్గీత జ్ఞానం ద్వారా మనము సమాజాన్ని సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చేయొచ్చు. ఇది శ్రీల ప్రభుపాదుల వారి ముఖ్య ఉద్దేశం. సో ఇస్కాన్ అనేది ఒక విద్యాలయం మరి వైద్యాలయం. వైద్యాలయం అంటే ఏంటి? మన రోగాన్ని నయం చేసేది. సో మన హృదయ భౌతిక రోగాన్ని నయం చేయడానికి చాలా మందులు ఉన్నాయి. కానీ హృదయ రోగాన్ని నయం చేయడానికి ఒకే ఒక మందు, అది భగవంతుని నామం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ హరే కృష్ణ మహామంత్రం కలియుగం యుగధర్మం. ఈ హరే కృష్ణ మంత్రం శ్రీ చైతన్య మహాప్రభుల వారు శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా ఐదు వందల సంవత్సరాల కిందట శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో వచ్చి ఈ యుగధర్మాన్ని మనకు చెప్పడం జరిగింది. ఈ హరే కృష్ణ మంత్రం ద్వారా ఈ సమాజంలో మనం చూసినట్లయితే ఎవరైతే ఈ మంత్రాన్ని నియమానుసారంగా జపం చేస్తారో వాళ్ళు అన్ని అనర్థాలని దురలవాట్లని మానుకొని ఎంతో సుఖ సంతోషాలతో బతుకుతున్నారు. ఇస్కాన్ సంస్థ ఒక విధంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని విద్యాలయం, స్ప్రెడ్ చేస్తుంది. ఇంకొక విధంగా వైద్యాలయం అంటే భగవంతుని నామాన్ని కూడా స్ప్రెడ్ చేస్తుంది. కాబట్టి శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ మందిరాలని కేవలము పూజా విధి విధానం జరిగే ఒక దేవాలయాలుగా మాత్రమే పరిగణించలేదు. బట్ ఇది ఇది కాకుండా సమాజానికి భౌతికంగా కూడా ఎంతో సేవ చేస్తుంది ఇస్కాన్ సంస్థ. మనం చూసినట్లయితే ప్రపంచంలోనే అతి పెద్ద వెజిటేరియన్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ సంస్థ అది. దీనిని ఫుడ్ ఫర్ లైఫ్ అంటారు. ఆ కార్యక్రమాన్ని ఇస్కాన్ సంస్థ నడుపుతుంది. World's biggest and largest vegetarian food distribution program. మరియు కాకుండా ఇస్కాన్ సంస్థ ఎన్నో స్కూల్స్ని మరియు మిడ్ డే మీల్స్ని, హాస్పిటల్స్ కూడా ఇస్కాన్ సంస్థ ఉచితంగా నడుపుతుంది. iskcon vijayawada వరకు వస్తే iskcon vijayawada యొక్క ముఖ్య కేంద్రం ఇస్కా ఉండవల్లిలో ఉంది అక్కడ. మరియు ఇప్పుడు రీసెంట్గా రెండు నెలల కిందట ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గర మనము iskcon vijayawada వారు జగన్నాథ మందిరాన్ని స్థాపించడం జరిగింది. ఈ మందిరం కేంద్రంగా ఈ మందిరం కేంద్రంగా మనకి ముఖ్యంగా ఈ రోజులో యువత చాలా త్వరగా పెడదోవ పడుతున్నారు, డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. సో యువతకి మంచి ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. సో vijayawada పరిసర కాలేజెస్ అన్నింటిలో కూడా మన కార్యక్రమాలు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. అది కాకుండా ఈ మందిరంలో స్వామివారికి రోజుకి ఆరు సార్లు నైవేద్యాలు, ఆరు సార్లు ఆరతిలు ఉంటుంది. కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది మధ్య సమయం మధ్యలో మనకి ఆరతి ఉంటుందన్నమాట. కార్తీక దీపారాధన ఉంటుంది, దామోదర ఆరతి కూడా ఉంటుంది. మరియు పిల్లలకి ఇక్కడ ప్రతి శనివారం నాడు శిక్షణ తరగతులు ఉంటున్నాయి. యువతకి కూడా శిక్షణ తరగతులు ఉంటున్నాయి. మళ్ళీ పిల్లలకి సెపరేట్గా వారానికి రెండు రోజులు శిక్షణ తరగతులు ఉంటున్నాయి. అది కాకుండా పబ్లిక్ అంటే జనరల్ ఆడియన్స్ కూడా ప్రతి శనివారం సాయంత్రం సత్సంగ్ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి అన్నమాట. యూత్కి ఏమో సండే ఈవినింగ్స్ ఉంటున్నాయి, ఫ్యామిలీస్కి ఏమో సాటర్డే ఈవినింగ్స్ ఉంటున్నాయి, పిల్లలకేమో సాటర్డే ఆఫ్టర్నూన్, సండే ఆఫ్టర్నూన్ ఉంటున్నాయి. ఇది కాకుండా ఈ యొక్క కేంద్రంలో మనం ఇప్పుడు అతి త్వరలో పిల్లల కోసము వారి యొక్క మనోవికాసానికి మరియు ఆహ్లాదం కోసము పిల్లల కోసం మంచి మంచి పార్క్ తయారు చేయబోతున్నాము. అది కాకుండా పెద్దలకి కూడా ఒక మంచి గార్డెన్ తయారు రాబోతుంది. సో ఈ కేంద్రం vijayawada వాస్తవులు అందరి సహకారంతో ఇక్కడ ఈ రెండు ఎకరాల స్థలంలో ఒక భవ్యమైన మందిరాన్ని నిర్ నిర్మించాలన్నదే మా ఆశయం. తద్వారా vijayawada మొత్తానికి ఒక తలమానికంగా మందిరం రావాలి, వెంకటేశ్వర స్వామి కూడా రావాలి, శ్రీకృష్ణ భగవాన్ రావాలి. తద్వారా ఈ కేంద్రం ఆధారంగా vijayawada నగర వాస్తవులందరికీ కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరియు భగవంతుని నామాన్ని, భగవంతుని ప్రసాదాన్ని, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, ఆశీర్వాదాన్ని కూడా ఈ కేంద్రం ఆధారంగా నలుగురికి పంచాలనే ఆశయంతోనే మా మందిరం ముందుకు నడుస్తుంది. మా మందిరంలో ముఖ్యంగా iskcon vijayawada మందిరం ఒక రకంగా ప్రత్యేకమైనది. ఏంటంటే మన మందిరంలో ఈ రోజుకి ఎనిమిది మంది ఎనిమిది మంది భక్తులు సేవ చేస్తున్నారు. ఫుల్ టైం భక్తులు, బ్రహ్మచారులు ఎనిమిది మంది కూడా ఐఐటి పాస్ అవుట్సే. ఐఐటి ఖరగ్పూర్ నుంచి, ఢిల్లీ నుంచి, మరి బిహెచ్యు నుంచి, ఐఐటి బిహెచ్యు నుంచి భక్తులు ఫుల్ టైం సేవ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రపంచంలో వివిధ ప్రదేశాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి ఇప్పుడు తమ జీవితాన్ని సంపూర్ణంగా ఈ భగవంతుని సేవకి మరియు ప్రజల సేవకి కేటాయించడం జరిగింది. కాబట్టి కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ సెంటర్ని విజయవాడకి మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఒక తలమానికంగా సెంటర్ కింద తీర్చిదిద్దాలి అనే ఆశయంతో ముందుకు నడుస్తున్నారు. దానికి విజయవాడ వాసులు అందరి సహకారం కూడా అవసరము. మరి అందరూ రండి, ఈ సెంటర్ని ప్రతిరోజు సాయంత్రాలు మరియు తెల్లవార్లు ఆరతులు అవుతాయి, వచ్చి వాటిల్లో పాలు పంచుకోవాల్సిందిగా విన్నపం. మీ చక్రధారి దాస్, iskcon vijayawada మందిర అధ్యక్షులు. హరే కృష్ణ.
Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
खो गया दिल मेरा वृंदावन में, कान्हा खो गया दिल मेरा वृंदावन में, तेरी मथुरा में तेरी गोकुल में, तेरी मथुरा में तेरी गोकुल में, तेरी वृंदावन की गलियों में, तेरी वृंदावन की गलियों में।
Shri Shri Jagannath Baladev Subhadra Maharani की जय।
జై
श्री श्री राधा दामोदर की
జై।
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం. నమామీశ్వరం
నమామీశ్వరం
చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం.
సచిదానందరూపం కుండలం గోకులే వ్రజమానం.
నమామీశ్వరం సచిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం. నమామీశ్వరం సదానందరూపం లసత్కు
లసత్కుండలం గోకులే వ్రజమానం.
యశోదాభియోలుకాలదవమానం.
జసదవ్యాలుఖ లబ్ధవమానం.
యశోదాభియోలుక లాదవమానం.
జసదవిహాలుఖ లబ్ధవమానం.
పరమృష్టమాత్యంత తోధృత గోప్యా పరమృష్టం తోధృత గో నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రజమానం.
పరముష్టం గోపా.
మామీశ్వరం ఆనందరూపం లసత్కుండలం గో
నమామీశ్వరం సచిదానందరూపం లసత్కుండలం గోకులే వ్రజమానం.
రుదంతం ముహుర్నేత్రాయుగ్మామృజంతం కరంబుజయుగ్మేన సాతంకనేత్రం. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం.
నమామీశ్వరం సచిదానందరూపం లసత్కుండలం Gokule Vrajavani.
సచ్చిదానందరూపం నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే ఇతి దృక్స్వలీలాభిరానందకుండే స్వఘోషం నిమజ్జంతం ఆజ్ఞాపయంతం.
జయ ప్రభుపద ప్రభుపద జయ ప్రభుపద
జయ జయ ప్రభుపాద్ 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 శ్రీల ప్రభుపాద్.
జయ జయ ప్రభుపాద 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 ప్రభుపాద.
హరి బోల్.
హరి బోల్.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
హరే కృష్ణ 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 హరే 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 రామ.